పోలీస్ కానిస్టేబుల్ ఫలితాల్లో కాకినాడ శ్యామ్ ఇనిస్టిట్యూట్ అభ్యర్థులు మెరుగైన ఫలితాలు సాధించినట్టు ఆ సంస్థ ప్రకటించింది. ఫలితాలు ప్రకటించిన ఆరు వేల పద్నాలుగు ఉద్యోగాల్లో నాలుగు వేలకు పైగా తమ సంస్థలో శిక్షణ తీసుకున్న అభ్యర్థులే సాధించినట్టు ఆ సంస్థ చైర్మన్ జి శ్యామ్ తెలిపారు. గత ఇరవై ఐదేళ్లుగా శిక్షణ అందిస్తూ లక్షల సంఖ్యలో ఉద్యోగాలు సాధించేలా తీర్చిదిద్దామన్నారు. ఉత్తమ ఫలితాలు సాధించిన కానిస్టేబుల్ అభ్యర్థులు హర్షం వ్యక్తం చేశారు.
ఈ ఆరు వేల పద్నాలుగు పోస్టుల్లో శ్యామ్ ఇన్స్టిట్యూట్కు మొత్తం టోటల్గా నాలుగు వేల ఐదు వందల పోస్టులు అనేవి సాధించడం జరిగింది. సుమారుగా అరవై ఏడు శాతం ఉద్యోగాలు అనేవి సాధించామని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం మేము. స్టేట్ ఫస్ట్ ర్యాంకు అంటే రెండు వందలకి నూట అరవై ఎనిమిది మార్కులతో జి నానాజీ అంటే ఈయన స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. ఉమెన్ కేటగిరీలో నూట యాభై తొమ్మిది మార్కులకు G Ramya Madhuri state first rank సాధించడం జరిగింది. ఎం అచ్యుతరావు నూట నలభై నాలుగు పాయింట్ ఐదు మార్కులతో ఏపీఎస్పి క్యాడర్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించాడు. అతను కూడా శ్యామ్ ఇన్స్టిట్యూట్కి చెందిన వ్యక్తి అని మీకు తెలియజేసుకుంటున్నాను.
మాది విశాఖపట్నం జిల్లా అచ్యుతాపురం మండలం దప్పెర్ల గ్రామం. ఆర్థికంగా దిగువ మధ్య తరగతి కుటుంబం. మా అమ్మ నాన్న చదువుకోలేదు, కానీ నన్ను ఎంతో కష్టపడి చదివించారు. నేను స్టేట్ ఫస్ట్ రావడానికి ముఖ్య కారణమైన శ్యామ్ ఇన్స్టిట్యూట్కి, శ్యామ్ సార్కి, అలాగే మా తల్లిదండ్రులకి అందరికీ thank you, thank you so much.
నా పేరు గొల్లి రమ్య మాధురి. మాది విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం గడసాం గ్రామం. మా అమ్మ ఆశా వర్కర్. మా నాన్నగారు టూ థౌజండ్ ఎయిటీన్లో చనిపోయారు. అప్పటి నుంచి నన్ను మా అన్నయ్య, మా అమ్మ చదివిస్తున్నారు. శ్యామ్ ఎగ్జామ్స్ నాకు చాలా యూజ్ అయ్యాయి. శ్యామ్ ఇన్స్టిట్యూట్కి thank you so much.
పేరు పారిసర్ల అప్పలనాయుడు. మన మాది శ్రీకాకుళం జిల్లా వంగర మండలం తలగాం గ్రామం. మా అమ్మ నాన్న వ్యవసాయం చేస్తూ మేము జీవనం సాగిస్తున్నాం. శ్యామ్ సార్కి, శ్యామ్ ఇన్స్టిట్యూట్కి, ఫ్యాకల్టీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు భానుభవాని. లాస్ట్ నోటిఫికేషన్లో ఎస్ఐలో చాలా తక్కువ మార్కులతో నేను సబ్ ఇన్స్పెక్టర్ మిస్ చేశాను. సో ఇప్పుడు కానిస్టేబుల్లో ఈ డిస్ట్రిక్ట్ ఫస్ట్ రావడంతో అది కొంచెం కంపెన్సేట్ చేసినట్టు అయ్యింది. నా మార్కులకు కారణమైతే శ్యామ్ సార్ ప్రతిసారి నాకు బూస్టప్ ఇచ్చేవారు.